సభకు నమస్కారం. ఈ పుస్తకం పట్టుకొచ్చాను. తొంభై ఏడులో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఇంద్రారెడ్డి గారు మొదలుపెట్టారు, రెండు వేల రెండు ఒకటిలో కాదు. ఇవన్నీ అక్కడ సమావేశాలు ఏ రోజు కూడా ఇవాళ కాదు, ఢిల్లీ వరకు తీసుకెళ్ళినా, వందల మందిని వేల మంది తీసుకెళ్ళినా ఒక వ్యక్తిగా కాదండి, ఒక సంస్థగా మేము పెట్టి, రిజిస్టర్ బాడీ సంస్థగా పెట్టి నిరంతరం పోరాడాం. కోర్టు కేసులు వేసి ఎవరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, నేను అందరినీ గౌరవిస్తాను ఉద్యమకారుల్ని. రెండు వేల నాలుగు రెండు వేల ఏడులో కానీ AndhraPradesh హక్కుల కోసం కోర్టులోకి వచ్చిన వాళ్ళు, నిలబడిన వాళ్ళు, కేసులు నిలబడిన వాళ్ళు, ఫేస్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు లెక్కేసుకోండి. పోరాటాలు ఇప్పుడు వెనకం చేయలేదు. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరిలో ఏ రోజు రాజకీయ పార్టీలో సంబంధం లేకుండా, చేరకుండా, పదవులు తీసుకోకుండా, పదవులు లేకుండా, పార్టీలు లేని వ్యక్తిని ఒక్కనే నిలబడి పోరాడుతున్నాం. ఎంతమంది ఉన్నారు కాదు, నిలబడి పోరాడుతున్నాం, పోరాడతా కూడా వెనకం చేయలేదు. ఆ పోరాటం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కమింగ్ బ్యాక్ టు పాయింట్, నేను ఈ సమావేశంకి వచ్చేటప్పుడు నా మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మాకన్నా కొంతమంది ఉన్నారు, కానీ ఒకటి చెప్తున్నా, ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు. చలి చీమలన్నీ కలిపి ఏం చేస్తాయి అన్నారు. అవును, ఇక్కడున్న అందరూ కూడా చలి చీమలమే. ఎర్ర చీమలం, నల్ల చీమలం, మూలవాసుల ఆదివాసుల మూలవాసుల చీమలం, బలవంతపు సర్పము చలి చీమల చేత చిక్కి చావదే అన్నాడు సుమతి. ఆ బలవంతమైన ఆర్య సర్పాన్ని చలి చీమల్లో చిక్కి ఏం చేస్తామో చూపిద్దాం. ఇవాళ లేట్ అవ్వచ్చు. ఇవాళ రాష్ట్రంలో మూడు పార్టీలు ఉన్నాయి. నేను మొట్టమొదటి నుంచి చెప్తానున్నా, ఏ రోజు కాడి పడలేదు, మాట మార్చలేదు. కళ్యాణ్ బాబు గారు ఆ రోజు ఒంటికి కారం రాసుకోండి, ఎంపీలారా సిగ్గుందా మీకు ఢిల్లీ వెళ్ళి పోరాడండి అంటే, లేదా విశాఖపట్నం రండి అంటే నేను వెళ్ళాను, మిత్రులందరూ వెళ్ళాం. నారాయణ గారు ఎప్పుడో వ్యాన్ పిక్ కోసం పడవల మీద ప్రేమ ప్రయాణంలో వెళ్ళి వచ్చినప్పుడు మా ఆయన ఉండగా మనకేంటని మేము కూడా పడవల మీద వెళ్ళి ప్రాణాలకు తెగించి అనగాలు తీసుకొచ్చి ఐదు వేల మంది పోలీసులను దాటి జనవరి ఇరవై ఆరో తారీఖున రామకృష్ణ బీచ్లో జెండా ఎగరేసాం. ప్రాణాలకు ఎప్పుడు వెరవాడు వెనకాడలేదు. ఈ రాష్ట్రం పట్ల నిబద్ధతతో పోరాడుతున్న సందర్భంలో పంతొమ్మిది వందల చూశారు రెండు వేల పద్నాలుగు వరకు నేను దయచేసి కా ఎంతమంది సమైక్యాంధ్ర ఉద్యమంలో అమలయ్యారో మీకు తెలుసు. సుమ్మి తుమ్మి సందీప్ దగ్గర నుంచి ప్రత్యేక హోదా ఉద్యమంలో బగబగలాడే అక్కడ ఎండలో పెట్రోల్ వేసుకుని మునికోటి చనిపోతా, హోదా రావాలి, నా భావితరాల కోసం రావాలని చనిపోయాడు. నేను అందుకని అధ్యక్ష స్థానంలో ఉన్న పెద్దలు అంకుశిద్దరికే ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు అనుమతిస్తే ఈ ఉద్యమ కార్యాచరణ ఒక స్ఫూర్తితో, ఒక త్యాగంతో, తెలుగు జాతి త్యాగంతో మొదలవ్వాలని కోరుకుంటూ ఒక నిమిషం వారికి మౌనం ప్రకటిద్దామని కో మీరు అనుమతిస్తే సమైక్యాంధ్ర ఉద్యమంలో అమరులైన యోధులకి, జయాంధ్ర ఉద్యమంలో కానీ లేదా ఆరో సమైక్య ఉద్యమంలో కానీ అమరులైన వీరులకి, ప్రత్యేక తరగతి హోదాలో అమరైన ఇక్కడ బెజవాడలో కూడా అమరైన శ్రీనివాసరావు మునుకోటి రవి కిరణ్ అందరి ఆత్మశాంతి కోసం ఒక్క నిమిషం మౌనం పాటిద్దామని చెప్పి కోరుతాను. ఉద్యమ త్యాగంతో ఒక్క నిమిషం సోదరులారు ఒకసారి లేవండి. ఒక ఉడుకు ఉడుకు రక్తంతో అందరికీ ఉద్యమాలలో అమరులైన అందరికీ కూడా సంతాపం ప్రకటిద్దాం. ఒక్క నిమిషం ఆ త్యాగం నిరతలకి, జోహార్ అమరవీరులకి. ఈరోజు ఇంకో సమయం, ఇంకో దినం మీ అందరికీ గుర్తుంటుంది. త్యాగి అనే ఇన్స్పెక్టర్ ఈ రోజు నన్ను కండువా పెట్టుకుని వెనకలాగి విజయ్ ఢిల్లీలో విజయ్ చౌక్లో కొడితే ఇవాళకి నిద్రపోలేని సందర్భం. ఈరోజు పార్లమెంటులో, ఇదే రోజు పార్లమెంటులో రెండు వేల పద్నాలుగులో పది సంవత్సరాల క్రితం ప్రజాస్వామ్యాన్ని హననం చేస్తా దుర్మార్గమైన క్రీడ ఆ రోజు పాలకులైన రాజ్యసభలో ఆమోదించిన నటనా విద్వాంసులైన వెంకయ్యనాయుడు గారితో సహా అందరినీ చూసిన ఆ రోజు ఈ రోజే ఆ బాధ తప్తదంలో రాష్ట్రం చీలికకి కారణమైన రోజు ఈ ఫిబ్రవరి ఇరవై తారీఖున. నేను ఒకటే ఫస్ట్ నుంచి నమ్మొద్దని చెప్తున్నా వీళ్ళందరినీ. ఒకటి చెప్తా మీకు, AndhraPradesh రాష్ట్రానికి కొంతమంది చెప్తున్నారు బాబు గారు వీళ్ళందరూ సఖ్యత ఉంటే వస్తుంది కాబట్టి కలవమని చెప్పారంట. షుగర్ కోటింగ్లు వద్దండి. నాలుగు సంవత్సరాలు భుజాల నిండా శాలువాలు మోసి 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 లడ్డూలు మోసి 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 వినయంగా విధేయంగా ఉంటే మీకు లభించిన బహుమానం ఏంటి? పీడకట్టి మట్టి తీసుకొచ్చి మొహాన్ని కొట్టారు. కానీ ఆ రోజు భయం వేసింది. రామకృష్ణ గారు ఉన్నారు, మధు గారు ఉన్నారు, కింద కూర్చుని పక్కన స్టేజ్ మీద నేను కూడా ఉన్నా. నీళ్లు పట్టుకొచ్చారండి modi గారు. యమునా నది ఢిల్లీ ఎవరిని ఎల్లుంటే యమునా నదిలో నొగ నొరగలు కక్కుతున్న, విషంతో కక్కుతున్న ఆ యమునా నది నీళ్లు తాగితే ఒక్కళ్ళు కూడా బతకరని నిపుణులు ఇచ్చారు. నేను భయపడి చచ్చాను. ఆ ముంతలో నీళ్లు తీసుకుంటే అనవసరంగా వీళ్ళందరికీ ఒక్కొక్క తీర్థం ఇస్తే బతుకుతారా, పైగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొచ్చాం అనవసరంగా మన ఆంధ్రులు పరువు పోతే కేసీఆర్ గారు కూడా నీళ్లు తాగితే భయపడి తెచ్చాను. అదృష్టవశాత్తు మా ప్రార్థనలు అది ఇప్పలేదు, తాగలేదు. దిక్కుమాలిన అవి మన దగ్గర కొడితే అది పెద్దగా మన రాష్ట్రానికి వచ్చేసిందని చప్పట్లు కొచ్చుకునే ఆనందోత్సవాలతో ఉన్న వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటామా? ఇవాళ నేను ఇంకోటి చెప్తున్నానండి, హోదా విభజన హామీల్లో అదొక్కటే కాదు, ఇవాళ కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి, అలాగే రామాయపట్నం పోర్టు గురించి, ఇండస్ట్రియల్ కారిడార్ గురించి, పోలవరం ప్రాజెక్టు గురించి, ఒక రాజధాని గురించి, ఉద్యోగాల గురించి, అన్నిటి గురించి మనం పోరాడుతుంటే ఉమ్మడి ఆస్తుల గురించి కూడా పోరాడాం. ఇవాళ congress పార్టీ నేతలు ఉన్నారు. ఎందుకంటే చాలా కాలం ఆ రోజు రఘువీరారెడ్డి గారు వాళ్ళు చేశారు. ఢిల్లీలో మనం నా నాలుగు రోజులు ఉద్యమం చేస్తుంటే అందరు లీడర్స్తో నేను మాట్లాడాను, రుద్రరాజు గారితో మాట్లాడా, డాక్టర్ గారితో మాట్లాడా, ప్రతి ఒక్క లీడర్తో మాట్లాడితే ఎందుకనో ఆల్ ఆఫ్ సడన్ షర్మిలా గారు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి కూర్చుని మన ఉద్యమంలో భాగస్వామి ఉండి అక్కడ గంట రెండు గంటల నుండి ఉద్యమం చేసి వచ్చారు. సమాధానం సమాధానం చెప్తారు వాళ్ళు. ఉద్యమం కలివిడిగా చేయకపోతే ఇదే పరిస్థితి మిగతా రాష్ట్రాలకు అయిపోతుంది. ఇక్కడ పెత్తనం ఎవరిదే కాదు, ఎవరిదే కాదు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఆ రోజు congress పార్టీ నమ్మి AndhraPradesh ప్రజలు మోసపోయారు. ఈ ఉత్తర భారతీయ జనతా పార్టీ నమ్మించి దగా చేసింది, గొంతు కోసేసిన పరిస్థితి చేస్తుంది. దయచేసి సవరించుకోండి. ఉద్యమం అందరికీ ఇవాళ ఎలాంటిది ఉద్యమం, అందరూ కలిసి వాళ్ళ పోరాడాల్సిన దాంట్లో వామపక్షాలు ఏ రోజున కాడి పడేసాయా? ఉద్యమం పోరాట నేపథ్యంలో ఒక చేగువేరా స్ఫూర్తితో ఉన్న వామపక్షాలు ఏ రోజు కాడి పడేయలేదు. ఆ పోరాట స్ఫూర్తితో ఈ AndhraPradesh లో వామపక్షాల ఆధ్వర్యంలో మీ అందరూ కలిసి నడవమని విజ్ఞప్తి చేస్తున్నా. ఏ ఒక్క పార్టీ గురించి కాదండి. నేను ఇంకోటి చెప్తున్నా, ఈ మీడియా ఈ తీర్మానం మీద దయచేసి ఇద్దరికి రెండు పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా. దీంట్లో ఆఖరణ bjp హఠావో దేశ్కి బజా బచావో అని ఉంది. నేను ఒక్క నేను ఒక్క మార్పు కోరుతున్నాను. bjp కి హఠావో అయితే కానీ bjp అండ్ కో హఠావో అని చెప్తే బాగుంటుందని కోరుతున్నాను నేను. ఎందుకంటే bjp కి ఒకటే హఠావో చేస్తే అండుకో చాలా ఉంది. అండుకో అంతా మా సో నారాయణ గారు చెప్పినట్టు గుమ్మా వ్యాపారులు పరమైపోయింది. ఇంకోటి కూడా దయచేసి అమెండ్మెంట్ పెట్టే ముందు దాంట్లో ఒకసారి రాసి అందరినీ చూసుకోమని చెప్తున్నా. ఇంకోటి అన్ని విషయాలు చాలామంది చెప్పారు. రెండు కోట్ల ఉద్యోగాల బదులు పకోడీలు వేసుకోమని చెప్పేవాడు ఒక ఆయన. ఈ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తుంటే నేను ఒకటి అడుగుతున్నా, AndhraPradesh లో దయచేసి మీ పిల్లలకు చెప్పండి, AndhraPradesh సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంతండి? ఇవాళ ఏదో వీళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళతో కలిస్తే కేంద్రం వచ్చేస్తుంది, ఇచ్చేస్తుంది, ఇచ్చేస్తుందని. AndhraPradesh లో ఇవాళ గౌరవ ప్రతిపక్ష నాయకుడు కానీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదో తారీఖున రాష్ట్రంలో అధికారం వచ్చేటప్పుడు software exports around thousand to eleven hundred crores. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిదో తారీఖున పదవి దిగిపోయేటప్పుడు కూడా software exports eleven hundred crores. ఇప్పుడు కోటిగుడ్ల అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో అనేక గట్టిగా ఎన్ని తీసుకొచ్చినాయి. ఇవాళ కూడా ఉన్న ఎన్నో తెలుసా, రెండు వేల కోట్లు. వీళ్ళు మాట్లాడుతున్నారు పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు కల్పించారని చెప్పి వాళ్ళు వైఎస్ఆర్ congress పార్టీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించిందంట. ఎవరినండి మోసం చేయడానికి దిగుతున్నారు మీరు? తెలంగాణలో మొత్తం ప్రత్యక్ష ఉద్యోగాలు పదకొండు లక్షలు ఉంటే మూడు లక్షల కోట్లకు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ వెళ్తుంటే పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఇక్కడ చేస్తున్నారా? ఎవరిని మోసం చేయడానికి వస్తారు? ఇక్కడ ప్రజల్ని, యువతల్ని మీరు ఇచ్చే దాంట్లో పెట్టుకుని అమాయకంగా మోసం చేసే దిక్కుమాల చర్యలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పాల్పడమాకండి. మీరేం చేశారు? ఇరవై ఐదు మంది ఎంపీలు తీసుకొస్తే తలకాయ ఢిల్లీలో మెడలు ఉంచుతానని మెడలు ఉంచేశారు. ప్రజాస్వామ్యం, మీరు ఒక ప్రజాస్వామ్య శక్తి.
ఇవాళ దుర్మార్గం మతం పేరు మీద, కులం పేరు మీద దుర్మార్గం కేంద్రంలో ఉన్నాళ్ళు ఒక్కొక్కరు వేసుకుంటూ వస్తుంటే మీరేం మనిషి అండి? చంద్రబాబు నాయుడు గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏమండి ఆ రోజు ఏమన్నారు? ధర్మ పోరాట దీక్షలు పెట్టినప్పుడు ఎంపీలు అందరూ వచ్చారు, నేను మీతో మాట్లాడకూడదు. రామకృష్ణ గారు అన్నారు మేము రాకూడదు, మీరు వెళ్ళి సంఘీభావం ప్రకటించండి అన్నారు. ఏం చెప్పారు రామ చంద్రబాబు నాయుడు గారు? మీరు ఏం చెప్పారు? మీరు మేము ఇంకా వెనక్కి వెళ్ళే సమస్య లేదు, ఈ దుర్మార్గమైన bjp నమ్మం, మతవాదం ఏం చెప్పారండి? మాకన్నా మేము అరగంట మేము కొంచెం మాట్లాడితే గంట సేపు మాట్లాడారు. ఇవాళ ఎందుకని యూటర్న్ అయ్యారు? భయమా? ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే తెలుగువాడి ఆత్మగౌరవం అంటే వాడు వీసీకే పార్టీ అని అన్నారు. ఎస్, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం పదమూడున్నర కోట్ల మంది తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ఆఖరి వరకు తుడిగంట నిలబడతాం, మేము నిలబడతాం. మీరెందుకు మడం తిప్పుతున్నారు? ఏం చూసుకుని మమతా బెనర్జీ గారు నిలబడ్డారు? ఏం చూసుకుని మా దక్షిణామూర్తి గారి కుమారుడు తెలుగు బిడ్డ స్టాలిన్ గారు నిలబడి అక్కడ పోరాడి నెగ్గాడు? ఏం చూసుకుని సిద్ధరామయ్య యాదవ్ గారు నిలబడ్డారు? ఏం చూసుకుని పినరయి విజయన్ గారు నిలబ నిలబడి గెలిచారు? మీకేమైంది? ఎందుకంత వణుకుతాడా అని చెప్పి మేము కనుక్కుంటే శాస్త్రవేత్తలు మేము ఎందుకని ఇక్కడ ఇక్కడ వీళ్ళు కూర్చుని ఒక్కొక్కరు సింహాలే గద్దిస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళి ఎందుకు సౌండ్ చేయట్లేదని కనుక్కున్నామండి. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దీనికి శాస్త్రవేత్తలకు రిఫర్ చేసాం. మన AndhraPradesh శాస్త్రవేత్తలు నాసాకు పాపం వెళ్లకుండా అంతా దీన్ని శోధించారు. ఒక రుగ్మత ఉందండి, దీనికి మనకు వ్యాక్సిన్ వేయాలండి. ఏంటి ఆ రుగ్మత అన్నాం? ఒక ప్రత్యేకమైన రుగ్మత ఉంది, అది చెప్పలేం కానీ వ్యాక్సిన్స్ మాత్రం తయారు చేసి పంపిస్తాం, ఓపిక ఉంటే కనుక వీళ్ళ నలుగురికి నాలుగు వ్యాక్సిన్స్ వేయండి అన్నారు. అక్కడికి వెళ్ళి ఆ వణుకుడు రోగం, చలి, ఈ చికెన్ గుండె బదులు ఇంకో రోగం వచ్చిందండి. అల్లూరి సీతారామరాజు వ్యాక్సిన్ వేస్తే ఓ చంద్రబాబు నాయుడు గారు వేయండి సార్, అక్కడికి వెళ్తే ధైర్యంగా పోరాడతారు. కన్నెగంటి హనుమంతు వ్యాక్సిన్, మాల కన్నమనీయుడు వ్యాక్సిన్ ఇవన్నీ వేస్తే తప్ప వీళ్ళకి వణుకు చలి వణుకుడు తగ్గేదట్లేదు అన్నారు. ఢిల్లీకి వెళ్ళి ఎంత AndhraPradesh తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడి బజార్లో తాకట్టు పెడతా ఉంటే చూస్తా చూస్తా ఊరుకుందావా? చేత కాని చేవలేని జాతి కింద నిలబడి మనమే కొనసాగుదామా? ఆ దమ్ము లేదా? పోరాడే దమ్ము లేదా మనలో? ఇవాళ ఒక్కొక్కరు నిలబడిన వాళ్ళు ఇవాళ నాని గారిని నెగ్గించుకోలేవా? లేదా లక్ష్మణ్ గారు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు ఓట్లు వచ్చింది, రామకృష్ణ గారు నేను అన్నాను, వీళ్ళందరూ వీళ్ళు కూర్చుంటే గఫూర్ గారు పోటీ చేస్తారు, బాబురావు గారు ఏం నెగ్గించుకోలేవా? మీకు పాతిక అడిగారు, నేను అడుగుతున్నా పది మంది ఎంపీలు దమ్ముండాలి, నికాసైనా నిజాయితీ పద్ధతిని గెలిపించండి. పార్లమెంట్ ఏంటంటే చూపిస్తాం, పార్లమెంట్లో తెలుగు అంటే ఏంటో దమ్ము ఏంటో చూపిస్తాం. తెలుగు అభిమానిగా మాట్లాడుతున్నా, పార్టీ ఏమైనా మీకు ఉండొచ్చు. పది మందిని వెలగచ్చండి. ఏ మీరు అనుకుంటున్నాను, దయచేసి వంద మంది చెప్పండి, నెగ్గించలేరండి? ఏ అర్హత లేదా? డబ్బులు కమ్ముడిపోయే వాళ్ళకి, పార్టీలు కమ్ముడిపోయే వాళ్ళకి అర్హత ఉంది, కానీ కొన్న వాళ్ళకి ఎవరికైనా నెగ్గే అర్హత లేదా?
ఉంది, మీరు గుర్తుంచుకోండి. మనం ఎన్ని ఓట్లు వస్తాయని కాదు, డెఫినెట్గా పది మందిని పంపించండి. రాష్ట్ర ప్రజలందరికీ చెప్పండి, ఈసారి పది మందిని పంపిస్తే తీసుకురా. ఎందుకంటే మాకంత శక్తి లేకపోయినా ఈ దేశంలో amit shah గారి ఇంటిని మొట్టమొదటిసారి ముట్టడించాం. వీడియో తీసుకుని చూసుకోండి, ప్రొఫెసర్ సదాశివరెడ్డి గారు దాన్ని ఈడ్చి పడేశారు. మేమందరం కూడా అంత ధైర్యం మిగతా వాళ్ళకి ఉందో లేదో నాకు తెలియదు. మేమందరం ఆ రోజు రామకృష్ణ గారు అందరూ ఉన్నారు ఇక్కడ. మధు గారు ఢిల్లీకి వెళ్ళి పద్నాలుగు మంది వెళ్ళి చలో modi కి గర్ర అని చెప్తే వాళ్ళ గర్ర మొత్తం రోడ్డే బంద్ చేశారు. వెళ్ళాం రెండు వేల పదిహేనులో, చేతకాక చేవ చర్చి కాదు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా మాస్ మేము ఇంటలెక్చువల్ ఫోరం నాలుగు వందల నాలుగు మంది ఢిల్లీ తీసుకెళ్ళాం. ఎవరు లేకపోయినా వచ్చినా వందల మంది ఆరు నెలలు నుంచి చిదంబరం గారు ఇన్ని ముట్టడిచ్చి ఎన్ని చేసాము అంతకుముందు కూడా. అందుకని ఒకటే చెప్తున్నా, ఎప్పుడు పట్టుదల వేడొద్దు. వీళ్ళు ఎంత కమ్యూనిస్టులు వస్తుందా చెప్పాను, చలిచేమలు చేతగా సర్పానే ఎలా చేసామో చూసాం. మన శక్తి అనంతమైంది, గుర్తించట్లేదు. నెగ్గలేమేమో నెగ్గలేమో అంటాం, నెగ్గేటట్టు మూడో ఆల్టర్నేటివ్ మనం కనుక చూపించగలిగితే, నిజాయితీతో కనుక మనం కనుక చూపించగలిగితే ప్రజలు ఆలోచిస్తారు. వీళ్ళ ముగ్గురు నలుగురు తీసుకెళ్లి ఢిల్లీ నడి బజార్లో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని మళ్ళీ ఎలాగ వీళ్ళు తాకట్టు పెడుతున్నారో నిలబడిగా మనం చూపించగలిగితే తెలుగు జాతి బయటకు వస్తుంది. విద్యార్థులు ఎలా నాశనం అయిపోతున్నారో, వాళ్ళ భవిష్యత్తు ఎలా నాశనం అయిపోతుందో చెప్పగలిగితే విద్యార్థులు మన వెంట వస్తారు. విద్యార్థి సమరవేత్త రాష్ట్రం అంతా నిర్వహించి ఎక్కడున్నారు? యువకిషోరాలు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, డివైఎఫ్ఐ అందరు ఎక్కడున్నారు? ఒక్కొక్కళ్ళు కదం దొక్కారు, వేల మంది కలం దొక్కారు. మీడియాకు అడుగుతున్నాను నేను, my dear media, తిరుపతిలో వేల మంది రెండు కిలోమీటర్లు, విజయనగరంలో రెండు కిలోమీటర్ల పాటు కథం తొక్కుతుంటే రాజకీయ నాయకులకు ఆ రోజు ఐదు వందల ఏడు వందల మీటింగ్ వస్తూ చూపించాలి కదండి. యువతరం కదిలింది, నవతరం వాళ్ళ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దయచేసి మనం చేస్తూ ఇది పోరాటం వాళ్ళ ఇవాళే మొదలవ్వలేదు, వాళ్ళ అంతమయ్యేది కూడా కాదు. ఈ దుర్మార్గంగా ఉండే నా దే మరి వాళ్ళ అవిసిక పార్టీ అని చెప్పారు. ఎస్, నేను హిందూని, హిందూగానే ఉంటాను. నా హిందూ మతం ఈ దుర్మార్గంగా పరమత సహనం లేని మతం కాదు. నా హిందూ మతం తనలోని లోపాలను సవరించుకున్న అనంత కావేరి, గంగా, గోదావరి, సింధు ప్రవాహాల సాగే గొప్ప జీవన విధానం నా హిందూ మతం. నా హిందూ మతం మీద పేటెంట్ తీసుకుంటానికి ఒక ఆర్ఎస్ఎస్కో, ఒక bjp కో, ఇంకో పదానికో, లేదా ముస్లిం మతం మీద పేటెంట్ తీసుకున్న ఎంఐఎంకో పార్టీలు ఇచ్చే హక్కు ఎవరికి లేదు ఈ దేశంలో. ఎవడండి నా హిందూ మతానికి జాగీర్దారు? ఈ ఆర్య పెత్తందారులా? నా హిందూ మతానికి పెత్తందారులు వీళ్ళ? హిందూ మత బిడ్డగా నేనున్నా, అందుకని ఖచ్చితంగా పోరాడతాం ఆఖరి వరకు. ఒక మతం కాదండి, మతం ఉంటే మతం కోసం కాదు, ఒక గొప్ప జీవన విధానం కోసం పోరాడతాం. మతం పేరు మీద వస్తున్నారు, కులం పేరు మీద వస్తున్నారు, ఇప్పుడు జిల్లాల పేరు మీద మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు కొత్త మనిషి మొదలయ్యారు. మళ్ళీ ముక్కలైపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ చేల్చాలనే దిక్కుమాలిన బ్యాచ్ ఒకటి తయారయ్యారు, దిక్కుమాలిన బ్యాచ్ ఒకటి తయారయ్యారు.
దయచేసి గుర్తుంచుకోండి. నేను ఇవాళ నుంచి కాదు, ఇంట్లో ఆఖరి శ్వాస ఉన్నంత వరకు కూడా నా తెలుగు జాతి హక్కుల కోసం పోరాడతాను, నినదిస్తాను, నిలబడతాను. ఎంతమంది ఉన్నా సరే నేను చెప్తూ నిలబడతాను అని చెప్పి మనవి చేస్తూ జై హింద్, జై తెలుగు జాతి.